హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు స్వాగతం అండి. ఈరోజు వీడియోలో అయితే అసలు మీకు ఎప్పుడూ కూడా గ్యాప్ రాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే నేను చెప్పే టిప్ ఈజీగా ఫాలో అయిపోండి. ఖచ్చితంగా మీరు ఎంత కొత్తగా నేర్చుకున్నా సరే అండి, ఈ టిప్ కనుక ఫాలో అయితే మీకు అసలు మధ్యలో అంటే హుక్స్ పట్టి కాజపట్టికి చాలామంది గ్యాప్ వస్తుంది కదా, అలా గ్యాప్ రాకుండా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా ఇక్కడ నేను ఏం చేస్తున్నాను అంటే కాజపట్టి హుక్స్ పట్టి ఒకదానిపైన ఒకటి పెట్టేసి ఈ విధంగా ఒక కుట్టు అయితే వేసాను. అంటే మనం హుక్స్ పెట్టుకుంటే ఎలా ఉంటుందో సింపుల్గా అలా పెట్టేసి ఒక కుట్టు అయితే వేసేసానండి. చూసారు కదా, తర్వాత కుట్టు లాస్ట్లో ఇప్పుకుంటాం అనమాట. సో మోస్ట్లీ ఎప్పుడైనా మనకి బ్యాక్ పార్ట్ సైడ్ మనకి డిఫరెన్స్ అనేది రాదు, కానీ ఇక్కడ ఫ్రంట్ వైపే వస్తుందంటే ఫ్రంట్ ఓపెన్స్ ఉంటాయి కాబట్టి మీకు అలాగే ఇబ్బంది అనేది ఉంటుందండి. సో ఇప్పుడు నేను చెప్పిన టిప్ ఫాలో అయితే ఏంటి, వెనకాల భాగం ఎలా అయితే క్లోజ్ ఉందో ముందు భాగం కూడా అలాగే క్లోజ్ ఉంది. సో ఇక్కడ ఇప్పుడు నడుము మెజర్మెంట్ అది కావాలి. సో ఈ కస్టమర్ నడుము వచ్చేసి థర్టీ టూ ఇంచెస్ అండి, అంటే ముప్పై రెండు ఇంచులు. దీన్ని కరెక్ట్గా నాలుగు భాగాలు చేసుకోవాలన్నమాట. సో మనం నార్మల్గా చూసుకుంటే ముప్పై రెండులో సగం వచ్చి పదహారు, పదహారులో సగం వచ్చి ఎనిమిది ఇంచులు ఈ విధంగా వస్తుంది. లేదు అంటే ఫోన్లో చేసుకున్నా సరిపోతుంది. ముప్పై రెండు డివైడెడ్ బై నాలుగు ఈ విధంగా చేస్తే కింద మనకి ఎనిమిది ఇంచులు ఆన్సర్ వచ్చేసింది. సో ఇదే ఎనిమిది ఇంచులు ఇక్కడైతే నేను పెడుతున్నాను. ఇప్పుడు మీ నడుము సైజ్ వచ్చి ముప్పై ఆరు అనుకోండి, దాన్ని నాలుగు భాగాలు చేస్తే తొమ్మిది ఇంచులు. లేదు మీ నడుము సైజ్ వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులే అనుకోండి, దాన్ని నాలుగు భాగాలు చేస్తే ఏడు ఇంచులు. అలాగా మనం నడుము చుట్టుకొలత ఎంత ఉందో దాన్ని కరెక్ట్గా నాలుగు భాగాల్లాగా డివైడ్ చేసుకొని ఎంతైతే నంబర్ వచ్చిందో ఆ నంబర్ మనం ఇక్కడ మెజరింగ్ కోసం పెట్టుకోవాలన్నమాట. సో ఒకవేళ ఆ టైంలో ఫోన్ లేదు, మనం టేప్తోనే చూడాలంటే మనకి ఎంతైతే నడుము సైజ్ వస్తుందో అక్కడ వరకు నంబర్స్ తీసుకొని, అంటే ఇక్కడ నాకు ముప్పై రెండు ఇంచులు కదా, సో ఒకటి నుండి ముప్పై రెండు ఇంచుల వరకు తీసుకొని దాన్ని కరెక్ట్గా సగానికి మడుచుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేస్తే మనకి ఇక్కడ మధ్యలో ఏ నెంబర్ అయితే కనిపిస్తుందో ఆ నెంబర్ కరెక్ట్ అండి. ఇక్కడ మనకి పదహారు ఇంచుల దగ్గర కనిపిస్తుంది. సో ఈ పదహారు ఇంచుల దగ్గర మళ్ళీ టేప్ పట్టుకొని మళ్ళీ ఒకసారి ఫోల్డ్ చేయాలి. ఇలా చేసినప్పుడు మళ్ళీ మనకు మధ్యలో ఏ నెంబర్ అయితే కనిపిస్తుందో అదే నెంబర్ మనకు కావాల్సిన నెంబర్ అనమాట. చూస్తున్నారు కదా, ఎనిమిది ఇంచులు. సో ఇప్పుడు ఇదే ఎనిమిది ఇంచులు ఇక్కడ నేను మార్కింగ్ అయితే వేస్తాను. సో ఇప్పుడు ఇక్కడ మనం మధ్యలో నుంచే వేసుకుంటాం అనమాట. ఎనిమిది ఇంచులు మనం కుట్టేసాం కాబట్టి ఈజీగా తెలిసిపోతుంది అనమాట. సో ఇక్కడ హుక్స్ పట్టి అయితే మొత్తం తీసుకుంటాం. సో బిగినర్స్ చేసే మిస్టేక్స్లో ఇంకోటి ఏంటంటే వాళ్ళు ఇలా లెక్క పెట్టేటప్పుడు అంటే ఇలా మార్కింగ్ చేసేటప్పుడు కాజాపట్టిని కూడా లెక్కలోకి తీసుకుంటారండి. ఎప్పుడైనా సరే కాజాపట్టిని లెక్కలోకి తీసుకోవద్దు, ఎందుకంటే మనం హుక్స్ అవి పెట్టేసుకున్న తర్వాత కాజాపట్టి అనేది లోపలికి వెళ్ళిపోతుంది అనమాట. సో అలా కన్ఫ్యూజ్ అయిన వాళ్ళు ఈ విధంగా కుట్టేసుకుంటే ఇంకా మీకు అది లెక్కలోకి తీసుకుందామన్నా మీకు కనబడదు అనమాట, కాజాపట్టి అనేది లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి. సో ఈ విధంగా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ బ్యాక్ పార్ట్కి వచ్చేసి మనం డాట్స్ కుడతాం కదా, వాటిని కరెక్ట్గా మడిచేసుకోండి. నార్మల్గా ఏం చేస్తారు అంటే ఆ కొన ఈ కొన పట్టుకొని ఫోల్డింగ్ చేస్తారు. అలా కాదండి, ఈ డాట్స్ అనేవి మనం పర్ఫెక్ట్ మెజర్మెంట్తో కుడతాము. సో that మనం ఈ విధంగా ఫోల్డ్ చేస్తే కొంచెం ఎక్కువ తక్కువ అయినా సరే మనకి అట్లా ఉండదు అనమాట. కరెక్ట్గా మనం తీసుకున్న మెజర్మెంట్ అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు బయట వైపున సాగింది అనుకోండి క్లాత్ ఒక వైపు ఎక్కువ తక్కువ అవుతుందన్నమాట. అలా కొంచెం కూడా తేడా రాకుండా పర్ఫెక్ట్గా రావాలంటే నేను చెప్పిన విధంగా తీసుకొని మార్కింగ్ అయితే చేసుకోండి. అంటే రెండు డాట్స్ కరెక్ట్గా మధ్యలోకి వచ్చేటట్టు ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా మార్కింగ్ చేశారు అని అంటే మీకు మొత్తం బ్లౌజ్ అంతా కుట్టేసిన తర్వాత ఇలా పట్టుకున్నా కూడా చాలా పర్ఫెక్ట్గా అనిపిస్తుందండి. సో చాలామందికి మీరు గమనించండి, కుట్టిన బ్లౌజెస్ అంటే పాతవైనా సరే కొత్తవైనా సరే మీరు ఇలా పట్టుకున్నప్పుడు కరెక్ట్గా కనబడదు. ఎందుకు అంటే ఫిట్టింగ్స్ అనేవి కొంచెం అటు ఇటు జరిగి ఉంటాయన్నమాట. సో అలా కాకుండా ఇలా సెట్ చేసుకోండి. ఇప్పుడు మనం నాలుగు వైపులా మార్కింగ్ అనేది వేసేసాం, ఎనిమిది ఇంచులు ఎనిమిది ఇంచుల లాగా. సో అలా అయిపోయింది కదా. ఇప్పుడు అక్కడ కింద వైపున రఫ్ వేసి స్టార్ట్ చేశాను, చూస్తున్నారు కదా. తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి చంకభాగం కొలవాలన్నమాట. ఇప్పుడు చంకభాగం కొలిచేటప్పుడు ఏంటి, మనం కరెక్ట్గా మిడిల్లోకి తీసుకోవాలండి. చూడండి, ఇప్పుడు మనం కుట్టిన దగ్గర నుంచి మెజర్ చేస్తున్నాను, మీకు తెలియడానికి లైన్ కూడా డ్రా చేస్తున్నాను. ఆ కుట్టు దగ్గర అనేది మనం కరెక్ట్గా మెజర్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ కస్టమర్ మెజర్మెంట్ వచ్చేసి తొమ్మిది బావు అంటే తొమ్మిది మీద రెండు గీతలు రావాలి. సో ఆల్రెడీ నేను పెట్టిన కచ్చికా దగ్గర కరెక్ట్గా సెట్ అయింది, కానీ మనం కంపల్సరీ మెజర్ చేసుకుంటేనే బెటర్ అనమాట. ఎందుకంటే ఒక్కొక్కరు కుట్టే స్టైల్ ఒక్కొక్కలాగా ఉంటుంది. సో బిగినర్స్ కొంచెం లాగి లాగి కుడతారు కాబట్టి బ్లౌజ్ అనేది సాగిపోతుంది. అందుకని మళ్ళీ మెజర్మెంట్స్ ఖచ్చితంగా పెట్టుకోండి. సో నేనేం చేస్తానంటే వెనకాల వైపు ముందు వైపు రెండు వైపులా కొలుస్తానండి. అప్పుడే మనకి భుజము ముందుకు రావడం వెనక్కి రావడం అనే ప్రాబ్లం కూడా లేకుండా కరెక్ట్గా వస్తుంది అనమాట.
అంటే
ఎక్కడా కూడా ఒక్క పాయింట్ తేడా అనేది ఉండదండి. సో ఈ విధంగా మెజర్ చేసుకుంటే కనుక. సో ఇప్పుడు ఏం చేస్తాను అంటే ఇక్కడ నుంచి అంటే నడుము దగ్గర నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసి చూపిస్తున్నాను. మనకు అలవాటు అయిపోతే డైరెక్ట్గానే కుట్టేయచ్చు. సో ఇప్పుడు ఆమోల్ వరకు మనం మెజర్ చేసామంటే చంకభాగం వరకు మెజర్ చేసుకున్నాం. ఇక్కడ కుట్టు పై వైపుకు ఉండాలి, అంటే చేతి వైపుకి వచ్చేటట్టుగా పెట్టుకోవాలి ఎక్స్ట్రా క్లాత్ అంతా. ఈ విధంగా చేసుకున్న తర్వాత కరెక్ట్గా పట్టుకోవాలన్నమాట. ఇప్పుడు నాకు మధ్యలో కరెక్ట్గానే వస్తుంది ప్లస్ గుర్తు. ఒకవేళ రాలేదనుకోండి, మనము ఫోర్త్ డాట్ వేసాం కదా, నేను ఆల్రెడీ బ్లౌజ్ స్టిచ్చింగ్లో చూపించాను. అంటే సైడ్కి వేసే డాట్ ఉంటుంది కదా, అది మనము విప్పడం కానీ లేదా ఇంకొక కుట్టు వేసుకోవడం కానీ చేసుకోవచ్చు అనమాట. అంటే అప్పుడు మీకు ప్లస్ గుర్తు పర్ఫెక్ట్గా సెట్ అవుతుందండి. ఇంత సింపుల్ చిట్కా అనమాట. మనకి ముందు భాగం ఒకవేళ ఎక్కువ ఉందనుకోండి, ఆ డాట్ని ఇంకొంచెం పట్టుకొని కుట్టేయాలి. లేదు ముందు భాగం తక్కువ ఉందనుకోండి, అక్కడ డాట్ని విప్పేసేయండి, ఆటోమేటిక్గా సెట్ అయిపోతుంది. చాలా అంటే చాలా సింపుల్ సొల్యూషన్ అండి. మీరు అసలు బిగినర్స్ ఎవ్వరు భయపడకండి, ఈజీగా పర్ఫెక్ట్గా కుట్టొచ్చు అనమాట. సో ఇక్కడ మీకు మిడిల్ కరెక్ట్గా చూపిస్తున్నాను చూడండి. అంటే మనము బ్లౌజ్ వేసుకున్నప్పుడు కరెక్ట్గా మనకు షోల్డర్ పైన గీత కనిపిస్తుంది కదా, అది కరెక్ట్ మిడిల్ తీసుకోవాలి. కొంతమంది తెలియక కన్ఫ్యూజ్ అయ్యి ఆ ఖర్చు వచ్చే దగ్గర మిడిల్ అన్నట్టు పట్టుకుంటారనమాట. దానివల్లనే భుజాలు ముందుకు జారడం అనేది ఉంటుందన్నమాట. సో ఇక్కడ హ్యాండ్స్ కూడా చూడండి ఎంత పర్ఫెక్ట్గా స్ట్రైట్గా కనిపిస్తుందో. భుజం దగ్గర నుంచి స్ట్రైట్గా ఇలా చేతిని ఇలా కరెక్ట్గా పట్టుకొని అప్పుడు మీరు సైడ్ హ్యాండ్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. అంటే హ్యాండ్ రౌండ్ మార్కింగ్ కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. చాలామంది కుట్టిన తర్వాత చూస్తే, అంటే బిగినర్స్ కోసమే చెప్తున్నానండి, సో కొత్త వాళ్ళు కుట్టిన తర్వాత చూస్తే చెయ్యి కుట్టు అనేది మొత్తం వంకర అయిపోయినట్టు కనిపిస్తుంది. అది ఎందుకు అంటే వాళ్ళు జస్ట్ ఏం చేస్తారంటే సైడ్స్ అంటే అంచుల దగ్గర ఏది ఉందో ఆ క్లాత్ని కరెక్ట్గా పట్టుకొని కుట్టేస్తారనమాట. సో that ఏమవుతుంది, ఆ అంచులు కనుక ఎగుడు దిగుడు కనుక ఉంటే ఆటోమేటిక్గా కుట్టు అనేది వంకర అయిపోతుందండి. సో చాలా ఇబ్బంది అవుతుంది. ఇక్కడ చూసారు కదా కుట్టు ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో. మనం కటింగ్లో కంపల్సరీ కొంచెం ఎక్స్ట్రా అయితే తీసుకుంటాము. మనం స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకోవాలి అంతే. స్ట్రైట్ లైన్ ఎంత ఈజీగా పర్ఫెక్ట్గా వచ్చిందో చూస్తున్నారు కదా. సో ఈ విధంగా మనకి ప్లస్ గుర్తు అనేది మనకు అదొక ప్రాబ్లమే కాదు. అలాగే చేతి కుట్టు వంకర పోతుంది అన్న డౌట్ కూడా లేదనమాట. ఇంత ఈజీ సొల్యూషన్ అండి. సో సేమ్ ఇదే విధంగా ఇంకో సైడ్ కూడా కుట్టేసుకోవాలి. అయితే ఇక్కడ ఏమవుతుందంటే మొత్తం అంతా కుట్టేశారు, అయిపోయింది. తర్వాత మీరు ఏం చేయాలంటే నడుం మెజర్మెంట్ అనేది చెక్ చేసుకోవాలండి. అంతకంటే ముందు ఇక్కడ మీకు ఒక పాకెట్ లాగా కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి నేను యాక్చువల్గా ఏంటంటే మనకి ఎవరిదైనా క్యాన్సర్తోని ఆపరేషన్ అయిన వాళ్ళు పేషెంట్ ఉంటారు కదా, సో వాళ్ళకి వన్ సైడ్ చెస్ట్ ఉంటుంది కాబట్టి అప్పుడు వాళ్ళకి ఇలాగ పాకెట్ లాగా కుడితే ఈజీగా అందులో కప్పు అనేది ఫిక్స్ చేసుకొని వాళ్ళు వేసుకున్నప్పుడు పర్ఫెక్ట్గా సెట్ అవుతుందన్నమాట. సో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఆ వీడియో చూడండి, ఖచ్చితంగా మొత్తం డీటెయిల్గా చెప్పాను. చాలా సింపుల్ మెథడ్ అండి, ఎటువంటి కష్టం లేకుండా ఈజీగా ఫాలో అయిపోవచ్చు అనమాట. సో ఇప్పుడు నేను అవతల వైపు కుట్టు కూడా వేసేస్తున్నాను. అవతల వైపున ఏంటంటే మీకు ఆటోమేటిక్గా సెట్ అయిపోతుందండి, మీరు మళ్ళీ చెక్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. మనం కరెక్ట్ మెజర్మెంట్ తీసుకుంటే కరెక్ట్గానే వచ్చేస్తుంది. సో ఇప్పుడు నడుము దగ్గర పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే చంక భాగం దగ్గర చూడాలంటే ఇందాక చెప్పాను కదా బిగినర్స్ కొంతమంది మిస్టేక్ చేస్తారని. సో ఇక్కడ లైన్ దగ్గర నుంచి చూడాలన్నమాట. అయితే కొంతమంది అక్కడ ఓపెన్స్ ఉన్న వైపు నుంచి చూస్తారు, అలా కాకుండా ఇలా చెక్ చేసుకోవాలని. ఇటువైపు కూడా సేమ్ కరెక్ట్గా కచ్చికా దగ్గరే వచ్చేసింది, చూసారు కదా. సో ఇదంతా ఏంటంటే ఎక్స్పీరియన్స్ మీద కుట్టేటప్పుడు మనం అలాగా ఎక్కువ బ్లౌజ్ని సాగదీయకుండా కుడతాం కాబట్టి కరెక్ట్గా వస్తుంది. సో కొత్తగా నేర్చుకున్న వాళ్ళైతే ఏదైనా మిస్టేక్ అయినప్పుడు మళ్ళీ విప్పి మళ్ళీ కుడతారు కాబట్టి బ్లౌజ్ అనేది కొంచెం సాగుతుందన్నమాట. సో ఇక్కడ కూడా మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. మనము ఇలాగ మెజర్ చేసేటప్పుడు పైన గీత, కుట్టు గీత ఉంది కదా, అక్కడ నుంచి తీసుకోవాలి, కింద నుంచి అయితే కాదండి. అంటే ఆ బట్ట ఓపెన్స్ ఉన్న దగ్గర నుంచి కాకుండా కుట్టిన దగ్గర నుంచి మెజర్ అనేది చేసుకోవాలన్నమాట. అక్కడి నుంచి కొలిస్తే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇక్కడ కూడా తొమ్మిది బావు అనేది మార్కింగ్ తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ కలిసేటట్టు కరెక్ట్గా పట్టుకోవాలి. సో మీకు ఇంకా క్లియర్గా తెలియడానికంటే సీదా వైపున కూడా అదే మార్కింగ్ వేసేసుకోండి. ఈ విధంగా ఫింగర్ పెడితే మనకు మధ్యలో తెలిసిపోతుంది కదా, చూడండి ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. అప్పుడు మీకు పట్టుకోవడానికి ఇంకా ఈజీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ రెండు గీతలు కరెక్ట్గా కలుస్తున్నాయా లేవో చెక్ చేసుకోండి. ఇక్కడ నాకైతే కరెక్ట్గానే కలుస్తుంది. ఇక్కడే ఒకవేళ మీకు కలవట్లేదు అంటే అది ప్లస్ గుర్తు రావట్లేదు అని అన్నప్పుడు నేను చెప్పిన విధంగా ఫ్రంట్ పార్ట్లో సైడ్ డాట్ దగ్గర అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసినా ఇక్కడ ఈ డాట్ అవసరమైతే ఇప్పాలి, లేదంటే ఇంకొంచెం కుట్టు పట్టుకోవాలి. దాంతో మీకు కరెక్ట్గా ప్లస్ గుర్తు అనేది వస్తుంది, బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుందన్నమాట.
సో ఇప్పుడు ఇక్కడ మనం ఏం చేస్తున్నాము, జస్ట్ నడుము దగ్గర ఒక్కటే ఫస్ట్ మెజర్ చేసుకున్నాం, తర్వాత అంతా మెషిన్ మీద పెట్టేసి మార్కింగ్ చేస్తున్నాం. అంటే మళ్ళీ సపరేట్గా అదొక మార్కింగు, చంక భాగానికి ఒక మార్కింగు, మళ్ళీ చేయి దగ్గర ఒక మార్కింగ్, ఇవన్నీ వేసుకున్నాక కూర్చోవడం కాదండి. ఇలాగ నేర్చుకుంటే జస్ట్ నడుము దగ్గర మార్కింగ్ వేసిన తర్వాత మెషిన్ మీద పెట్టి ఆటోమేటిక్గా మార్కింగ్స్ వేసుకుంటూ కుట్టేయచ్చు అనమాట. సో ఇది ఫాస్ట్ కుట్టడానికి ఇది కూడా ఒక రీజన్ ఉంటుందండి. మనం అన్నీ సపరేట్గా కింద కూర్చొని మార్కింగ్ వేసినప్పుడు కొంచెం ఎక్కువ తక్కువనే అవుతుంది, దానికంటే ఇది చాలా ఈజీ అనమాట అండ్ పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. సో ఇక్కడ హ్యాండ్ రౌండ్ టేప్తో కూడా తీసుకున్నాను, లేదంటే మళ్ళీ మనము ఈ విధంగా మనం ఆల్రెడీ ఒక హ్యాండ్ కుట్టాం కదా, అది మళ్ళీ దీని మీద పెట్టి కూడా మార్కింగ్ చేసి కుట్టేయచ్చు అనమాట. సో ఇలాగా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి కుడితే పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుందండి. ఇప్పుడు ఇక్కడ మనం తొందరపడి ముందే పక్కన కుట్లు అయితే వెయ్యొద్దు. ఇది నేను టోటల్గా కొత్త వాళ్ళకే చెప్తున్నాను కాబట్టి వాళ్ళు ఫస్ట్ ఇలా కుట్టేసిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, మీకు ఇంకెక్కడైనా ఏదైనా మిస్టేక్ అవుతుందా. అవుతుంటే మీరు ముందే అక్కడ ఒక్కొక్క కుట్టు విప్పితే సరిపోతుంది. లేదు మీరు పక్కన కుట్లన్నీ వేశారు అప్పుడు ఎక్కడైనా మిస్టేక్ అయిందనుకోండి, మళ్ళీ మొత్తం అన్ని కుట్లు విప్పాల్సి వస్తుంది అనమాట. కాబట్టి ఫస్ట్ ఇలా కుట్టేసుకోండి. అది కరెక్ట్ ఉందన్నాకనే ఇలా ఎక్స్ట్రా బట్ట అనేది కట్ చేసుకోవచ్చు. నాకు ఇది కరెక్ట్గా వచ్చేసింది అని తెలిసింది కాబట్టి నేనైతే కటింగ్ అయితే చేసేస్తున్నాను. సో మనం కటింగ్ చేసేటప్పుడు ఏంటంటే ఫస్ట్ బ్లౌజ్ మార్కింగ్ వేసేటప్పుడే ఫ్రంట్ పార్ట్కి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అయితే తీసుకుంటాము. ఎందుకు అంటే మనకి ఇక్కడ లాస్ట్లో ఇబ్బంది కావద్దు అనమాట. అలా తక్కువ క్లాత్ తీసుకుంటేనే మనకి ఫ్రంట్ వైపున సైడ్లో మనం ఎక్స్ట్రా తీసుకోవాలి కటింగ్ చేసేటప్పుడు. అలా తీసుకోకపోవడం వల్లనే మీకు మధ్యలో గ్యాప్ అనేది వస్తుందన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ వరకు అయితే కరెక్ట్గా అయిపోయిందండి. మీరు ఇలా అయిపోయిన తర్వాత మీ నడుము మెజర్మెంట్ ఏదైతే పెట్టుకున్నారో అది కరెక్ట్ వచ్చిందా లేదా అని చెక్ చేసుకోవాలి. ఒకవేళ లూజ్ ఉందనుకోండి ఇంకొక కుట్టు పట్టుకోండి, లేదు టైట్ అయితే ఉండదు మోస్ట్లీ. టైట్ ఉంటే ఇంకొంచెం పక్కకి వేసిన తర్వాత పైన లైన్స్ కరెక్ట్ ఉంటాయి. అంటే హ్యాండ్ దగ్గర మీరు ఆల్రెడీ కొలిచారు అండ్ చంకభాగం దగ్గర కూడా ఆల్రెడీ కొలిచారు. కింద వైపు నడుము దగ్గర మాత్రం కొంతమందికి మిస్టేక్ అవుతుంది కాబట్టి కింద వైపున ఒకటి నడుము దగ్గర చెక్ చేసుకొని మిగిలిన కుట్లన్నీ వేసేసుకోవాలి. ఇక్కడ బ్లౌజ్ అయితే మొత్తం రెడీ అయిపోయిందండి, చూసారు కదా. సో ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఇప్పుడు బ్లౌజ్ ఇలా నార్మల్గా చూసినా సరే కరెక్ట్గా ఇలా ఉండాలన్నమాట. మీరు అబ్జర్వ్ చేయండి, మీ పాత బ్లౌజులు ఏమైనా ఉన్నా సరే ఇలా పట్టుకున్నప్పుడు మీకు ఇలా వచ్చింది అని అంటే కరెక్ట్గా ఉన్నట్టే అండి, పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ కూడా ఉంటుంది. ఇలా రావట్లేదు మధ్యలో గ్యాప్ చాలా వస్తుంది అని అంటే మాత్రం అస్సలు బాగుండదు అనమాట. అంటే బ్లౌజ్ వేసుకుంటే ఓకే, కానీ అసలు ఆ గ్యాప్ రావడం అనేది కరెక్ట్ కాదండి. ఎవరికైనా మనం బ్లౌజులు ఇలా చూపించినప్పుడైనా కరెక్ట్గా ఉండాలి కదా. అలా గ్యాప్ రావడం వల్ల ఏంటంటే మనకి సైడ్కి వేసిన కుట్టు కూడా కొంచెం ముందు వైపుకి వచ్చేస్తుంది అనమాట. బ్లౌజ్ వేసుకున్న తర్వాత ముందుకు వస్తుంది. అలా రావద్దు అని అంటే మాత్రము మనం కరెక్ట్గా ఈ విధంగా అయితే ఫిట్టింగ్ వేసుకోవాలని, అప్పుడు కరెక్ట్ పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అంటే ఇలా వస్తుందండి. సో ఇక్కడ నేను మీకు చెప్పాను కదా, ఈ విధంగా కప్ అనేది సెట్ చేసుకుంటే వాళ్ళకి వేసుకోవడానికి చాలా కంఫర్టబుల్ అయితే ఉంటుందండి. సో ఓవరాల్గా మీకు నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాగే మంచి మంచి టిప్స్తో మళ్ళీ మళ్ళీ వీడియోస్ పెడుతూనే ఉంటానండి. Thank you so much for watching. Bye.